వచ్చేస్తుంటే నిదానంగా పెరుగుతుంది.
హ్మ్. అది. హ్మ్.
ఇదంతా జరగాలంటే నరేంద్ర మోడీని ఇక్కడికి తీసుకురావాలి.
హ్మ్.
మోడీ పేరు చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ముందుకు తేవాలి. వైజాగ్ సక్సెస్లో ముందు కేంద్ర సంస్థలే, హైదరాబాద్ సక్సెస్లో ముందు కేంద్ర సంస్థలే, బెంగళూరు సక్సెస్లో ముందు కేంద్ర సంస్థలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అసలు ప్రారంభం ఇప్పుడు చేస్తున్నారు, కేంద్ర సంస్థలు ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం.
హ్మ్. మరొక అంశం రాజ్యసభ సీటుకు సంబంధించి విజయసాయిరెడ్డి గారు రాజీనామా మన రాష్ట్రంలో ఉందా అదే అవకాశం, పక్క రాష్ట్రాలకైనా వెళ్ళిపోతుందా? రకరకాల పేర్లు వినబడుతున్నాయి, అన్నామలై అని, స్మృతి ఇరానీ అని, మందకృష్ణ మాదిగ అని, వీళ్ళ ముగ్గురు కూడా పక్క రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే.
సమస్య ఏంటంటే తెలుగుదేశానికేమో ఓట్లు మాయి, సీట్ బీజేపీది అనేది కోపం ఉంది.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఏమంటది, వాళ్ళని బెదిరించి రాజీనామా చేపిస్తుంది మేము, కాబట్టి అప్పటికి నీకు 50% ఆఫర్ ఇస్తున్నాం, లేదు అంటే నీకు 2026 దాకా 26లో 3 వస్తాయి, మళ్ళీ 28లో 3 వస్తాయి, ఆరే నీకు ఇప్పుడు మేము ఇప్పిస్తున్నాం కదా, లేకపోతే అప్పుడే 3 వచ్చేసినాయి కదా, 2 వచ్చేసినాయి కదా, 2 కదా ఇట్టుంది ప్రస్తుతం.
హ్మ్. అది. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా అయితే కనుక ఇప్పటికే ఒకటి తెలంగాణకు పోయింది కృష్ణయ్యకి, ఇప్పుడు ఇంకోటి మళ్ళీ తెలంగాణకి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారు మందకృష్ణ మాదిగ.
హ్మ్. అవును. ఆర్ కృష్ణ. హ్మ్. హ్మ్. హ్మ్.
మందకృష్ణ మాదిగని పట్టుకెళ్ళింది చంద్రబాబు, అందుకే ప్రాక్టికల్గా బీజేపీ టికెట్ ఇప్పించి రాజ్యసభ అనేది
హ్మ్. అవును. హ్మ్. అంటే అక్కడ సామాజిక వర్గాల పరంగా కూడా ఏమన్నా ప్లానింగా అది?
మందకృష్ణ మాదిగతో ప్రయోజనం పొందడం ఈయన.